కల్వ కుంట్ల కవిత చేసిన సంచలన వ్యాఖ్యలపై రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారని చెప్పేసి గులాబీ శ్రేణులు ఆరోపిస్తున్నాయి. పార్టీ అధిష్టానం మేరకు ఈరోజు కాళేశ్వరంపై సిబిఐ ఎంక్వైరీని నిరసిస్తూ గులాబీ శ్రేణులు రాస్తారోకో చేశాయి. అదేవిధంగా ఎమ్మెల్సీ కవితపై కూడా పార్టీ అధిష్టానం సీరియస్గా ఉందని.
నాయకత్వం, జీవనన్న నాయకత్వం, జై.
నమస్తే, మీరు చూస్తుంది Mtv, నేను మీ పుట్టిమురళి. కాళేశ్వరంపై ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సిబిఐకి విచారణ నివేదిక నిమిత్తం ఇవ్వాలన్న దానిపై గులాబీ శ్రేణులు ఈరోజు ధర్నా రాస్తారోకో నిర్వహించారు. వారి ఆవేదనను ఒకసారి వాళ్ళ మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి ఒకసారి, ఎందుకు సిబిఐని వ్యతిరేకిస్తున్నారు? ఆల్రెడీ మీ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ సిబిఐకి ఇచ్చినా మాకేం భయం లేదు అని చెప్పేసి అన్న దాని మీద మళ్ళీ మీరు ధర్నా చేయాల్సిన కారణం ఏంటి?
ఏదైతే మీరు చూస్తున్నారో మరి తెలంగాణ రాష్ట్రంలో ప్రతి రైతుని, ప్రతి చిన్న పిల్లాన్ని అడిగినా కాళేశ్వరం గురించి స్పష్టత చెప్తారు. కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది సుశిత ప్రతి తెలంగాణ ఆయకట్టుకు ప్రతి ఒక్క వారికి కూడా నీళ్ళు ఇచ్చేందుకు ముంగడున్న ఆ కాళేశ్వరం ప్రాజెక్టు మీద మరి కావాలని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వము ప్రజలను మభ్య పెడుతూ, కక్ష పెడుతూ, డ్రామాలు చేస్తూ, అన్ని కుట్రలు కుతంత్రాలు చేస్తూ వారిని ఏదైతే కాలపైన చేస్తారో మేము అడుగుతున్నాం, మీరు ఏదైతే మీరు దాని మీద సిబిఐ ఎంక్వైరీ పెట్టిరో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఆ ఆరు గ్యారెంటీల మీద స్పష్టత ఏది, ప్రజలకు ఇచ్చిన మీ హామీలు ఏది, తులం బంగారం ఏది, ఆ నిరుద్యోగ అభివృద్ధి ఏది, ఇవన్నిటి మీద మీరు వదిలేసి కాలే కావాలని చెప్పి ప్రజలు మభ్య పెడుతూ కాలయాపన చేయడం తప్ప ఏమీ లేదు. దాంట్లో ఏది ఉన్నా కానీ సిబిఐ ఎప్పుడో ఏదో చేస్తుండే, దాంట్లో కావాలని చెప్పి తెల రేవంత్ రెడ్డి ప్రభుత్వం తెలంగాణ ప్రజలను మభ్యపెడుతుంది. రానున్న సంస్థ స్థానిక సంస్థ ఎలక్షన్ కోసమే ఈ వ్యూహం చెప్ప ఇంకా వేరే లేదు. స్థానిక ఎలక్షన్లో, రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా ప్రజలు, తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ని బుద్ధి చెప్తారు. జై తెలంగాణ.
ఎమ్మెల్సీ కవితనే కాళేశ్వరంలో అవినీతి జరిగింది, దానికి మాజీ మంత్రి, మాజీ రాజ్యసభ సభ్యులు ఒక కారణం అని చెప్పేసి అంటుంది. మరి దాన్ని ఏ విధంగా చూడొచ్చు?
అవన్నీ కావాలని చెప్పి కాంగ్రెస్ చేస్తున్న కుట్రలు తప్ప దాంట్లోనూ ఈ భాగం తప్ప వేరే ఏం లేదు. స్పష్టతగా మా అధిష్టానం నిర్ణయిస్తే అధిష్టానం ఏది ఉన్నా కానీ అధిష్టానం కవిత వ్యాఖ్యల మీద రేపో మాపో స్పందిస్తుంది. జై తెలంగాణ.
ఇవాళ కవిత గారు ఏదైతే మాట్లాడుతూ ఉన్నారో అదంతా కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మా పార్టీ కూడా గమనిస్తున్నది. మా రాష్ట్ర ఆ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ గారు కూడా ఆమెకు తగిన జవాబు ఇచ్చిండు. ఇవాళ ఒకటే, కవిత గారు రేవంత్ రెడ్డి తోటి కుమ్మక్కైందని మేము అనుకుంటా ఉన్నాం. అవన్నీ ఏదైతే మాట్లాడుతున్నాయో అవన్నీ రేవంత్ రెడ్డి మాట్లాడిస్తున్నాడు కవితతోటి. ఇవాళ కవిత ఆమె ఇవాళ కాకుండా రేపు మా ఇంటికి వచ్చేసేది, మా ఇంటి ఆడపడుచు. ఆమెను మీరు కావాలని మా సోదరుడు అన్నట్టు.